ఇలా కొట్టాడు, నెత్తి మీద చేయి పెట్టాడు, ముద్దులు పెట్టాడు. దరిద్రం అయిపోయాం మనం అందరం. రాష్ట్రం మొత్తం ఐదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది కాదు, పదిహేను ఏళ్ళు వెనక్కి లాగేశాడు దరిద్రుడు. దౌర్భాగ్యుడు చేసే చాలా ఉన్నాయి. మా మహిళా మనులకి ఏంటంటే, మా సోదరి మనులు తల్లులు ఉన్నారు ఇక్కడ, సోదరులు ఉన్నారు, అందరికీ ఒక మాట చెప్తున్నాం. గత ముప్పై రెండు రోజుల నుంచి మేము మొత్తం తిరుగుతున్నాం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ప్రతి నియోజకవర్గం. కూటమి అభ్యర్థులు గెలుపు ఎలా ఉందంటే నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క పార్లమెంటు కూటమి జనసేన గెలుచుకుంటుంది. ఇది ఉంగుటూరు నుంచే జనసేన అభ్యర్థి బోని ఫస్ట్ ఫస్ట్ మెజారిటీ ఉంగుటూరు నుంచే వస్తుంది ధర్మరాజు గారికి. అలాగే పుట్ట మహేష్ గారికి మన సైకిల్ గుర్తు మీద ఎంపీగా ఒకరిని, మాది ఇక్కడే సోదర, మా మాది ఇక్కడ వెస్ట్ గోదావరి కాబట్టి తాడేపల్లిగూడెం నేను నివాసి. ఇక్కడ వచ్చిన మా సోదరి వాళ్ళందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినమ్మా ముందు మహిళలే అగ్రస్థానం. మహిళ గౌరవిస్తేనే ఏ ప్రభుత్వం అయినా ఉంటుంది. ఇల్లు కానీ మన దేశం కానీ బాగుపడాలంటే మహిళ యొక్క ఆదరణ ఉండాలి. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మాకు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది, అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, సంక్షేమం ఆపేస్తారు ఈ ప్రభుత్వం వస్తే. మా తల్లులందరూ చెప్తున్నాం, ఈ సంక్షేమం ఆపరమ్మా. శ్రీకాకుళంలో మేము ఎక్కడ చూసినా చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళందరూ మహిళలే ఉన్నారు. వాళ్ళని అడిగాం మేము. వాళ్ళని అడిగితే, ఆ జై బాలయ్య ఒక నిమిషం, అది ఏంటంటే మనం రేపు జూన్ నాలుగో తారీఖున జై బాలయ్య అందరూ మ్యాన్షన్ హౌస్ ఓపెన్ చేస్తాం, ఓకేనా? అది ఏంటంటే ఈ రోజున మహిళల్ని ఏమంటారంటే, వాళ్ళు ఏంటంటే మేము సంక్షేమం తీసేస్తారు, వాళ్ళు వస్తే కూటమి ప్రభుత్వం సంక్షేమం ఉండదు అని చెప్తున్నారు. కానీ అదంతా వస్తుంది. నేను ఆ మహిళల్ని అడిగా, అమ్మ అమ్మ ఒడి ఏంటి అని అంటే, ఆడు ఫస్ట్ పదిహేను వేలు ఇస్తానండి, పదమూడు వేలు చేసాడు. ఆడు పొంద మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఒకరికి అమ్మ ఒడి ఇస్తే మిగతా ఇద్దరికి ఇరవై ఆరు వేల రూపాయలు మేము కష్టపడి సంపాదించి మరలా ముందు ఇచ్చినట్టు ఇచ్చి వెనక నుంచి ఇరవై ఆరు వేల రూపాయలు లాక్కుపోతున్నాడు. అదమ్మా అతను ఇచ్చే పథకం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు రాగానే మనకు వచ్చిన మేనిఫెస్టోలో ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా అందరికీ అమ్మఒడి వస్తుంది తల్లి. అలాగే తెలుగుదేశం అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశాన్ని బీసీలని ఎప్పుడూ వదిలిపెట్టలేదు బీసీలు తెలుగుదేశాన్ని. కార్యకర్తలు అలాగే ఉన్నారు, నాయకులు మారుండొచ్చేమో కానీ కార్యకర్తలు తెలుగుదేశాన్ని వెంటండి ఉన్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు బతికుందంటే మా మహిళలు, మా బీసీ నాయకులు, మా కాపు సోదరులు అందరూ కలిస్తేనే ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు ఆయన డెబ్బై ఐదేళ్ల వయసులో అద్భుతమైన బ్రహ్మాండంగా మాట్లాడుతూ పేద ప్రజల దగ్గరికి వెళ్తున్నారంటే ఆయనకి నిజంగా జోహార్లు తెలియజేయాలి, మనం ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఒక పక్క మన జనసేన అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట, ఒకటే బాటమ్మ, ఒకటే. ఆయన చేతిలో డబ్బులు లేకపోయినా ఉన్న ఆస్తులు అమ్మి చనిపోయిన కౌలు రైతులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇచ్చిన ఘనత మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది. మరి ఈ రోజున అధికారం లేకపోయినా రేపు అధికారం వచ్చాక.